పంచేదాటంగ మంచే మీ దొంగ ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా. Bye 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 లోనే
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆగు ఆగు ఆగు,
ఏంటిదని నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు? ఏంటిది?
అసలు ఏం చేస్తున్నావు ఈడ నువ్వు? నాకు అర్థమైతే లేదు.
పొద్దున పొద్దున యోగా చేస్తున్నా. ఏం చేస్తున్నా?
యోగానా?
ఆ
మరి యోగా అయితే ఏదో బయటకు వచ్చినావు, లోపల పోతున్నావు, బయటకు వస్తున్నావు ఎందుకు?
నేను ఆన్లైన్ లా యోగా నేర్చుకుంటున్నా అండి. ఏమన్నారంటే లోపల గాలి పీల్చుకొని బయట వదలాలన్నారు.
అలా అర్థమైందా నీకు?
ఏమో గది కూడా.
ఓ నీ అమ్మ, నిన్ను గాలి లోపల పీల్చుకొని బయటకు వదలాలంటే అట్లా కాదు పిచ్చి ముఖం దానా. ఇట్లా లోపల పీల్చుకొని బయటకు వదలాలి, ఇక ముఖం దాని ఉండవు.
ఏ పో, నాకు ఆన్లైన్ అట్లనే నేర్చుకుని నేను అట్లనే నేర్చుకుంటా పో.
నువ్వు చెప్పింది నేనెందుకింటా?